హాయ్ అండి, ఈరోజు వెజిటేబుల్ బిర్యాని సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉందండి. సింపుల్గా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అనుకోకుండా ఉన్న వాటితో చేసుకుందాం. బంగాళదుంపలు, టమాటాలు, ఆనియన్స్, కొత్తిమీర, బియ్యం, ఇంట్లో ఉన్న పలావ్ దినుసులు. గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం నూనె కాగాక మొత్తం ఇంట్లో ఉన్న పలావ్ దినుసులన్నీ వేసేసుకుని అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ వేసేసుకుందాం. మన ఇంట్లో ఏం దొరికినాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేద్దాం. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం పేస్ట్, ఇవి కొంచెం వేగనిచ్చి సాల్ట్, కొద్దిగా పసుపు, ఇది కొద్దిగా వేగనిద్దాం. తర్వాత గరం మసాలా, కొంచెం ఒక టూ స్పూన్స్ పెరుగు, ఒక నిమ్మకాయ, ఒక నిమ్మకాయలో హాఫ్ ముక్క రసం పిండుకుని కలిపేసుకున్నాక మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకుందాం. ఇవి బాగా కలిసి దాన్ని మూత పెట్టుకుందాము. ఇదిగోండి ఉడుకుతుంది. ఇదిగోండి ఉడికింది. దాంట్లో కొద్ది కొత్తిమీర, లైట్గా నెయ్యి. ఈ నెయ్యి మా అమ్మ ఇంట్లో తయారు చేస్తుందండి. అంతే అండి, ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే అలా అలా ట్రై చేసాం. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే మీరు ట్రై చేయండి. పెద్ద కష్టమేం కాదు, ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్నట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.